నేను పూరీకి, పుల్కాకి, చపాతీకి ఒకేలా గోధుమ పిండిని కలుపుతానని చెప్పాను కదండి. ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా కావాల్సినంత పిండి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కేవలం వేళ్లతోనే పిండికి ఆ ఉప్పునంతా పట్టించుకోవాలి. ఆ తరువాత కేవలం పచ్చి నూనె మాత్రమే వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని మొత్తం వేళ్లతోనే బాగా మసాజ్ చేయాలి. ఆ మసాజ్ ఎలా ఉండాలంటే పిండిని పట్టుకుని ఒత్తితే ముద్దయిపోవాలండి. ఆ తరువాత కావాల్సినంత నీళ్లు పోసుకొని ఆ పిండిని కేవలం ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా బొటినవేలు లోపలికి నెడుతూ పిండిని నాలుగు వైపుల నుంచి నొక్కోవాలండి. పిండిని అలా నొక్కున్న తర్వాత ఇంట్లో పిల్లలుంటే వాళ్ళకు కొంచెం సేపు ఆ పిండిని ఇచ్చేస్తే వాళ్ళే పిండిని మెత్తగా మసాజ్ చేస్తూ ఉంటారు నూనె కాగేదాకా. నేను ఈ పిండిని పావు గంట సేపు, అరగంట సేపు అస్సలు పక్కన పెట్టలేదబ్బా. వెంటనే చపాతీలు చేయడం రెడీ చేశాను. కావాలంటే చూడండి, ఇప్పుడు ఒక్క చేత్తోనే ఎంత మంచిగా చపాతీలు ఒత్తుతున్నానో మీరే చూడండి. ఈసారి మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి అబ్బా.